కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం ఉప్పంగల గ్రామంలోని శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి ఆలయంలో మహారుద్రయాగ మహోత్సవాలు భక్తి శ్రద్ధలతో జరుగుతున్నాయి. బ్రహ్మశ్రీ బాదంపూడి ప్రసాద్ శర్మ బ్రహ్మత్వంలో 10వ రోజు యాగశాలలో ఋత్వికులు విశేష పూజలు నిర్వహించారు. లోక కళ్యాణార్థం జరుగుతున్న ఈ మహోత్సవాల్లో కుంభాభిషేకం, మహాపూర్ణాహుతి నిర్వహించనున్నారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని పూజలు తిలకించి అన్నప్రసాదం స్వీకరించాలని నిర్వాహకులు కోరారు.
రైట్.
ఈ యజ్ఞం 10వ రోజు పూర్తి చేసుకుని 11వ రోజున పూర్ణాహుతి కార్యక్రమం అయిన తర్వాత సాయంత్రం 6 గంటల నుంచి భారీ అన్న సంతర్పణ జరుగుతుంది. కావున ప్రజలందరూ, చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ఈ స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. ఈ తరించవలసిందిగా కోరుచున్నాం. స్వామివారిని దర్శనం చేసుకుని ఈ పురాతన శివాలయానికి వచ్చి పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
ఉదయం నుంచి కార్యక్రమాలు ప్రారంభం చేస్తూ మధ్యాహ్నం కుంభాభిషేకం, స్వామివారి సన్నిధిలో 4 గంటలకు మహాపూర్ణాహుతి, 5 గంటలకల్లా కళ్యాణ ప్రారంభం, 6 గంటల నుంచి విశేష అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. కావున ప్రతి వారు ఈ యాగంలో పాల్గొని తరించవలసిందిగా మనవి. ఈ యాగంలో పాల్గొనడం వల్ల లోక సుభిక్షం గురించి, లోక కళ్యాణం గురించి మహాయాగాన్ని సంకల్పం చేశారు. ప్రజలందరూ అతివృష్టి అనావృష్టి బాధల నుంచి బయటపడి సమస్తమైన ఉపద్రవాల నుంచి పరమేశ్వరుడు రక్షించడం.
7వ తేదీ నుంచి రేపు 17వ తేదీ వరకు 11 రోజుల పాటు మహారుద్రయాగ కార్యక్రమం జరుగుతుంది. అలా 10వ రోజు, రేపు ఆఖరి రోజు 11వ రోజు. ఈ కార్యక్రమాన్ని మన మెయిన్ గా రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరూ కూడా తలపెట్టారు. ఫస్ట్ పాయింట్ స్వామి గారు అవ్వచ్చు, మన సత్యంబాబు మాస్టర్, రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా. ఈ కార్యక్రమం 2 నెలల క్రితం నా దృష్టికి రావడం జరిగింది.
ఎవరి పేరు కావాలి కాబట్టి ఇప్పుడు ఆ పని ఉంటుంది. ప్రతి వాళ్ళు మనిషి రావాలి గుడికి. సుమారు 6 కిలోమీటర్లు ఉంటుంది. లేకపోతే ఆ లైన్ మనం క్లీన్ చేయలేం కాబట్టి శ్రద్ధగా ఉండి వచ్చేటువంటి.
ఇవి updates. Keep watching A1TV News.